పెట్టాడు. ఈ యావత్ ప్రపంచము కూడా అవ్యక్తము, అంటే అసలు ఈ సృష్టి లేదు, నామరూపాత్మకమైనటువంటి జగత్తు లేదు, అక్కడ ప్రారంభమైంది. అవ్యక్తము నుండి మొట్టమొదట వచ్చినటువంటి వాడు చతుర్ముఖ బ్రహ్మ. బ్రహ్మ నుంచి మరీచి, మరీచి నుంచి కశ్యపుడు, కశ్యపుని నుంచి సూర్యుడు, సూర్యుడికి మనువు, మనువుకి ఇక్ష్వాకువు, ఇక్ష్వాకుకి కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణునికి అనరణ్యుడు, అనరణ్యునికి పృథువు, పృథువికి త్రిశంకువు, త్రిశంకువుకి దుందుమారుడు, దుందుమారుడికే యువనాశ్యుడు అని పేరు. ఆయనకి మాంధాత, మాంధాతకి సుసంధి, సుసంధికి ఇద్దరు కొడుకులు ధ్రువసంధి, ప్రసేనజిత్. ధ్రువసంధికి భరతుడు, భరతునికి అసితుడు, అసితునికి సగరుడు, సగరునికి అసమంజసుడు, అసమంజసునికి అంశుమంతుడు, అంశుమంతునికి దిలీపుడు, దిలీపునికి భగీరథుడు, భగీరథునికి కకుత్సుడు, కకుత్సునికి రఘువు, రఘువుకి ప్రవృద్ధుడు, ప్రవృద్ధునికి శంఖనుడు, శంఖనుడికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడికి శీఘ్రగుడు, శీఘ్రగుడికి మరువు, మరువుకి ప్రశిశ్రుకుడు, ప్రశిశ్రుకునికి అంబరీషుడు, అంబరీషుడికి నహుషుడు, నహుషుడికి యయాతి, యయాతికి నాభాగుడు, నాభాగుడికి అజమహారాజు, అజమహారాజుకి దశరథ మహారాజు, దశరథ మహారాజుకి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఇది ఈ వంశం, ఇది ఇక్ష్వాకు వంశం. ఇందులో పుట్టిన చక్రవర్తులు ఎంతంత గొప్పవాళ్ళో తెలుసా? ఎంత లోకహితం కోసం ప్రవర్తించిన వాళ్ళో తెలుసా? ఎన్ని యజ్ఞయాగాదులు చేసిన వాళ్ళో తెలుసా? ఒక్కొక్క చక్రవర్తి యొక్క విశేషాన్ని చెప్పాడు, ఒక్కొక్క చోట చేసిన తప్పులు కూడా చెప్పాడు కల్మషపాదుల గురించి. ఇన్ని చెప్పిన తరువాత విన్నాడు. ఎగిరి గంతేసి తప్పకుండా ఇచ్చేస్తాను నా పిల్లని అనలేదు జనకుడు. శతానందుడి వంక తిరిగాడు. ఇక్కడే ఉన్నాడుగా, సంతోషిస్తూ ఉంటాడు విని, ఓహో నా కథ చెప్తున్నాడు రా వీడు అని. చాలా సంతోషించి శతానందుల వారు జనక మహారాజు గారితో చెప్పాడు, అద్భుతమయ్యా ఇక్ష్వాకు వంశం, కానీ మర్యాద అని 3 అక్షరాలు ఉన్నాయి కదూ, దశరథుడు వశిష్ఠుని చేత చెప్పించాడు. కాబట్టి ఓ శతానంద మహానుభావ, నువ్వు గౌతమ మహర్షి యొక్క కుమారుడవు, మా వంశం ఎటువంటిదో కూడా చెప్పు దశరథ మహారాజు గారికి. అది వశిష్ఠుడు వింటాడు, విశ్వామిత్రుడు వింటాడు, వాళ్ళకి తెలియదా? లోకానికి ఆదర్శం కలగాలి. వాళ్ళు విని వాళ్ళకి నచ్చితే అప్పుడు పిల్లనిస్తారు. కాబట్టి మా వంశం ఎటువంటిదో చెప్పవాయా అన్నాడు. అంటే శతానందుడు లేచి చెప్పాడు, మొట్టమొదటి వాడు ఈ వంశంలో నిమి, నిమికి మిధి, మిధికి ఉదావసు, ఉదావసుకి నందివర్ధనుడు, నందివర్ధనుడికి సుకేతువు, సుకేతువుకి దేవరాతుడు, దేవరాతునికి బృహద్రథుడు, బృహద్రథునికి మహావీరుడు, మహావీరుడికి సుధృతి, సుధృతికి దుష్టకేతువు, దుష్టకేతువు తర్వాత వచ్చినటువంటి వాడు హర్యశ్వుడు, హర్యశ్వునికి మరుడు, మరునికి ప్రతింధకుడు, ప్రతింధకునికి కీర్తిరథుడు, కీర్తిరథునికి మహీధ్రకుడు, మహీధ్రకునికి విభుధుడు. ఆ తర్వాత వచ్చినటువంటి వాడు దేవమీఢుడు, దేవమీఢుడు విభుధుడు మహీధ్రకుడు, కీర్తిరాతుడు. ఆ కీర్తిరాతునికి పుట్టినటువంటి వాడు మహారోముడు, మహారోముడికి పుట్టినవాడు స్వర్ణరోముడు, స్వర్ణరోముని తర్వాత వచ్చినవాడు హ్రస్వరోముడు. హ్రస్వరోమునికి ఇద్దరు కుమారులు, పెద్దవాడు జనకుడు, రెండవ వాడు కుశధ్వజుడు. జనక మహారాజు గారికి ఇద్దరు ఆడపిల్లలు, పెద్ద ఆమె సీతమ్మ, రెండవ ఆమె మహాతల్లి ఊర్మిళ. అలాగే తమ్ముడైనటువంటి కుశధ్వజునికి ఇద్దరు కుమార్తెలు, పెద్ద ఆమె పేరు మాండవి, రెండవ ఆమె పేరు శృతకీర్తి. ఈ అన్నదమ్ములిద్దరికీ నలుగురు ఆడపిల్లలు. మీరు అంగీకరిస్తే నీ కొడుకులు నలుగురికి నలుగురి పిల్లల్ని ఇస్తామన్నారు. అక్కడ వాళ్ళు అంగీకరించిన తరువాత సీతారామ కళ్యాణ ఘట్టం జరిగింది. అంటే వివాహం అనేటటువంటిది అంత వైశిష్ట్యము కలిగినది కాబట్టి వివాహ బంధం ద్వారా కేవలముగా ఏదో ఒక స్త్రీ ఒక పురుషుడు కలిసి ఉండడం కాదు. ఇప్పటికీ ఎక్కడైనా పెళ్లి చేస్తే సీతారాముల యొక్క స్పర్శ లేకుండా, వాళ్ళ యొక్క ముద్ర లేకుండా, వాళ్ళ బొమ్మ లేకుండా శుభలేఖ వెయ్యవద్దు అని కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు, ప్రాతస్మరణీయులు, మరొక శంకరాచార్యుల వారి అవతారం, ఎవరి పేరు స్మరించినంత మాత్రం చేత పాపరాశి ధ్వంసమైపోతుందో అటువంటి మహాపురుషుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి చెప్తుండేవారు. కాబట్టి సీతారాములంటే లోకానికంతటికీ ఆదర్శవంతమైనటువంటి దంపతులుగా నిలబడ్డారు. అలా వివాహంలో ఒక పురుషుడు ఒక స్త్రీ కలవడము అంటే జీవితాలు పండించుకోవడం, తమ ముందు ఉన్నటువంటి తరాలన్నింటినీ కూడా ఉత్తీర్ణుల్ని చెయ్యడం, శాశ్వతమైనటువంటి కీర్తిని సంపాదించుకోవడం. అలా జరగాలి అంటే చూడవలసినటువంటి ప్రధానమైన విషయం ఏది అంటే వెనక ఉన్నటువంటి వంశములు ఎటువంటివి, ఈ రెండు కుటుంబాలు ఎటువంటివి పెద్దలు నిర్ణయించాలి. అందుకే ఇప్పటికీ శుభలేఖలో ఏమని వేస్తామంటే పెద్దలు నిర్ణయించినారుగాన ఏతత్ శుభముహూర్తమునకు తామెల్లరూ విచ్చేసి మదర్పిత చందనతాంబూలాది సత్కారములను గ్రహించి మమ్మ ఆనందింపచేయ ప్రార్థన మంగళం మహత్ అని కదా వేస్తున్నాం. పెద్దలు నిర్ణయించినారుగానా, పెద్దలు నిర్ణయిస్తారు. అంత గొప్ప వైశిష్ట్యం ఉన్నది. ఇవాళ మీకు అభిజనం గురించి చెప్పాను. అంటే వివాహం అనేటటువంటిది ఎంత ప్రశస్తి కలిగినదో తెలుసుకుని అది నిర్ణయించే అధికారం ఎవరికిచ్చారంటే పెద్దలకిచ్చారు. ఇప్పటికీ వివాహంలో కన్యావరణము అని నలుగురు పెద్దలకి తాంబూలం ఇస్తారు. వాళ్ళు వెళ్ళి తీసుకురావాలి తగినటువంటి పిల్లని. అంత గొప్ప వివాహ వ్యవస్థ. విశ్వనాథ సత్యనారాయణ గారు మహానుభావుడు 1000 పడగలు అని ఒక సాంఘిక నవల రాశారు. ఆయన ఉద్దేశ్యం ఏమిటంటే 999 పడగలు ఈ జాతికి సంబంధించిన సంస్కారమునకు ప్రతిబింబించేవి చితికిపోయినా ఒక్క వైవాహిక వ్యవస్థ బ్రతికితే చాలు, ఎప్పటికీ సనాతన ధర్మం బతికుంటుంది. ఏనాడు వివాహ వ్యవస్థ యొక్క వైభవం నశించిపోతుందో, వివాహమునకు పెద్దలతో సంబంధము లేదు, వివాహం అంటే కేవలం ఒక పురుషుడు ఒక స్త్రీ కలిసి ఉండడమే అని అనుకుంటారో ఆనాడు 1000వ పడగ కూడా పగిలిపోతుంది, చితికిపోతుందని మహానుభావుడు ఋషితుల్యుడై ఆవేదన చెందితే వచ్చిన నవలే 1000 పడగలు. అంత గొప్పది వివాహ వైశిష్ట్యం.
అలాగే వధువుకి సంబంధించినంత వరకు ఆమెను కన్యాదానం చేసినటువంటి కారణం చేత ఆమె కేవలము భర్తని పొందడం మాత్రమే కాదు, ఆమెని కన్యాదానం చేసినటువంటి తండ్రి ఎవరుంటారో ఆయన విశేషమైనటువంటి పుణ్యాన్ని పొందుతున్నాడు. ఎంత పుణ్యాన్ని పొందుతున్నాడు, ఎంతకాలము బ్రహ్మలోకమునందు వసించి ఉంటాడు అన్నదానికి వివాహ మంత్రములే ప్రమాణములు అని నిన్నటి రోజున నేను మీతో కొన్ని విషయాల్ని ఉటంకించడం జరిగింది. గంగా తీరంలో ఉండేటటువంటి ఇసుక రేణువుల్ని సప్తర్షి మండలం వరకు పేర్చుకుంటూ విడితే ఎన్ని ఇసుక రేణువులు పడతాయో దాన్ని 1000 పెట్టి గుణిస్తే ఎన్ని సంవత్సరములు వస్తాయో అన్ని సంవత్సరములు, మళ్ళీ ఆ ఇసుక రేణువులను ఏరుతూ వెనక్కి రావడానికి ఎంతకాలం పడుతుందో అంతకాలము బ్రహ్మలోక నివాసమునిస్తారు. అలా అనేకమైనటువంటి విశేషాలను మీకు నేను మనవి చేయడం జరిగింది. సూర్యమండలం వరకు నువ్వుల గింజలు పేరుస్తూ వెళ్ళడం, సన్నని గోధుమ గింజల్ని గ్రహమండలం వరకు పేర్చడం, ఎద్దు తోక మీద ఉండేటటువంటి వెంట్రుకల్ని తిన్నగా నక్షత్ర మండలం వరకు పేర్చడం, వీటన్నింటినీ 1000 పెట్టి గుణిస్తే వచ్చేటటువంటి సంవత్సరములు ఎన్ని ఉంటాయో అన్ని సంవత్సరములు బ్రహ్మలోక ప్రాప్తినిస్తున్నారు అని చెప్పి వేదం ఉటంకిస్తోంది. వేదమే ప్రమాణము. అందుకే మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం పితॄణాం నరకాదుత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం సాలంకృత కన్యాదానమహం కరిష్యే అన్నది వధువు యొక్క తండ్రి వైపు సంకల్పం. నాతో కలిపి మయా సహా నేను దశ పూర్వేషాం నాకు వెనక ఉన్న 10 తరాలు, దశాపరేషాం నా తర్వాత వచ్చేటటువంటి 10 తరాలు, 21 తరాల వాళ్ళు శాశ్వతముగా బ్రహ్మలోకమునందు ఉండడం కోసమని నేను ఈ కన్యను దానము చేయుచున్నాను అని సంకల్పం చేస్తున్నాడు. అంటే వివాహ సంస్కారమునందు ఒక కన్యాదానం చేత ఎంతమంది తరిస్తున్నారు అంటే 21 తరాల వాళ్ళు తరిస్తున్నారు. వివాహం అనేటటువంటిది కేవలము స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి కామ సంబంధమైనటువంటి భోగముతో కూడుకున్న వ్యవస్థ మాత్రమే కాదు, దాని చేత పూర్వీకులు అంతమంది తరిస్తారు, రాబోయేటటువంటి తరాలు అన్ని తరిస్తాయి. అంతేకాదు, అందులో ఒక గొప్ప విశేషం ఉంది. త్వద్దానా మోక్షమాప్నుయాం అంటున్నాడు వధువు యొక్క తండ్రి, నేను నిన్ను కన్యాదానం చేసి మోక్షమును పొందుతున్నాను అంటున్నాడు. ఎలా మోక్షాన్ని పొందుతాడు అంటే అపారమైనటువంటి పుణ్యమును సంతరించుకున్న కారణం చేత అది చిత్తశుద్ధికి కారణమవుతుంది. చిత్తశుద్ధి కలిగిన తరువాత పాత్రత ఏర్పడింది కాబట్టి పరమేశ్వరుడు జ్ఞానమును కటాక్షిస్తాడు. ఆ జ్ఞానమే మోక్షమునకు కారణమవుతుంది. అంటే కన్యాదానం చేసినటువంటి కారణం చేత నేను మోక్షాన్ని పొందుతున్నాను అని వధువు యొక్క తండ్రి సభాముఖంగా ప్రకటిస్తున్నాడు. అంటే వివాహ వ్యవస్థ యందు కేవలము స్త్రీ పురుషులు ఇద్దరు కలుసుకోవడమే కాదు, వాళ్ళిద్దరూ కలవడంతో పాటుగా వాళ్ళ పూర్వీకులు ఆ తర్వాత వచ్చేటటువంటి తరాలు కూడా తరిస్తూ. వివాహ వ్యవస్థ యందు కేవలము స్త్రీ పురుషులు ఇద్దరు కలుసుకోవడమే కాదు, వాళ్ళిద్దరూ కలవడంతో పాటుగా వాళ్ళ పూర్వీకులు ఆ తర్వాత వచ్చేటటువంటి తరాలు కూడా తరిస్తున్నాయి. అంత గొప్ప వివాహ బంధంగా భారతీయ సంస్కృతిలో, సనాతన ధర్మంలో ఈ వైవాహిక వ్యవస్థ కీర్తింపబడింది. ఇటువంటి వివాహ వైశిష్ట్యంలో ఒక అద్భుతం కనపడుతుంది. కేవలముగా ఒక స్త్రీని ఒక పురుషుణ్ణి తీసుకొచ్చి కలిపి వివాహము అని అనరు, వాళ్ళిద్దరూ కలిసి అలా ఉండగలరా? అందుకే వివాహమునకు వేరొక పేరు ఉన్నది, పరిణయము అంటారు. ఉపనయనము అన్న మాట ఎలా వచ్చిందో పరిణయనము అని ఒక మాట. పరిణయనమే పరిణయము అని రూపాంతరం. ఉపనయనము అంటే గురువుగారి దగ్గరికి పంపించడం. గురు శిష్యులు అభేదం, గురువు శిష్యుడు ఇద్దరు కారు, ఒక్కటే అయిపోతారు. అలాగే పరిణయనము అన్న మాటలో, పరిణయము అన్న మాటలో పైకి ఇద్దరు కనపడుతూ ఉంటారు. ఒకసారి వివాహ బంధం పడిన తరువాత భార్య భర్త అని ఇద్దరు కనపడినప్పటికీ తత్వతః వాళ్ళు ఇద్దరు కారు, ఒక్కరే. అస్యాదేవ్యా మనస్తస్మిన్ తస్య చాస్యాం ప్రతిష్ఠితం తేనీయం శశి ధర్మాత్మా ముహూర్తమపి జీవతి అంటారు సుందరకాండలో స్వామి హనుమ సీతమ్మని చూసి.
పైకి చూడడానికి సీతారాములు వేరువేరుగా కనపడినా నిజానికి సీతారాములు వేరు కాదు, ఇద్దరూ ఒక్కటే. అందుకే లౌకికంగా కూడా దంపతుల మధ్యలోంచి ఎవ్వరూ నడవరు. ఎందుకు నడవరు అంటే రెండు శరీరములుగా కనపడుతున్నప్పటికీ కూడా తత్వతః వాళ్ళిద్దరూ కలిపి ఒక్కటే. అంత గొప్పగా ఉంటుంది వివాహ వ్యవస్థ. ఇద్దరుగా బయలుదేరి ఒక్కరుగా పరిణమిస్తారు. వాళ్ళిద్దరూ కలిపి ఒక్కటే. మనసులు అంత తాదాత్మ్యత చెందుతాయి. శరీరములు వేరువేరుగా ఉండవచ్చు, తానొకచోట భార్య ఒకచోట వేరు కారణముల చేత ఉండవచ్చు, కానీ వాళ్ళ మనస్సులు మాత్రం ఎప్పుడూ ఒక్కటై ఉంటాయి. సాధ్వీ నైజ విభుం అని శంకర భగవత్పాదులు అనడానికి కారణం అదే. ఏం చేస్తున్నా భర్తగారి యొక్క కీర్తిని అపేక్షిస్తూ ఉంటుంది భార్య. అటువంటి వైవాహిక వ్యవస్థలో స్త్రీ పురుషులు ఇద్దరూ భార్యాభర్తలనేటటువంటి పేరుతో కలిసి జీవనాన్ని ప్రారంభం చెయ్యడానికి 5 విశేషములను ప్రధానముగా పెద్దలు పరిగణనలోకి తీసుకుంటారు అని నిన్న మనవి చేశాను. అందులో శీలము మొట్టమొదట పరిశీలిస్తారు. శీలము అన్న మాటకు అర్థం ఏమిటంటే స్వభావము అని. స్వభావము పుట్టుకతో వస్తుంది. గత జన్మలలో చేసినటువంటి సాధన యొక్క ఫలితంగా వాసనాబలం తరువుకునొచ్చి స్వభావంగా పరిణమిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్వభావం ఉంటుంది. ఎంత కష్టంలో ఉండనివ్వండి, ఎంత సంతోషంలో ఉండనివ్వండి, ఒక్కొక్కరు ఏం చేస్తారంటే అది భగవంతుడికి అర్పణ చేసి పరమేశ్వరుడితో పంచుకుని శాంతి పొందుతారు. భానుమతీ రామకృష్ణ గారు ఎంత గొప్ప విద్వాంసురాలో అందరికీ తెలుసు. ఆమె ప్రఖ్యాత చలనచిత్ర నటి. ఆ భానుమతీ రామకృష్ణ గారి తండ్రి ఒకప్పుడు న్యాయస్థానంలో ఒక వ్యాజ్యంలో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఆయన ఐశ్వర్యం అంతా పోయింది. ఎంత దరిద్రాన్ని అనుభవించవలసి వచ్చిందంటే భానుమతి గారి తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఆకలి వేసినటువంటి పిల్లలకి ఉన్న అన్నం పెట్టేసి తమకి తినడానికి లేక అన్నం తిన్నటువంటి పిల్లలందరూ నిద్రపోతుంటే ఆ తల్లిదండ్రులు ఇద్దరూ పెరట్లో ఉన్నటువంటి బత్సలాకులు కోసి తెచ్చుకుని ఉడికించి అందులో కాస్త ఉప్పేసి కారం చల్లుకుని ఆ బత్సలాకుల ముద్ద తినేవారు. తిని ఆయన తంబురా పట్టుకునేవారు. త్యాగరాజస్వామి వారి పంచకీర్తనలు వాళ్ళ బాధ వాళ్ళ ఆక్రోశం రామచంద్రమూర్తికి చెప్పుకుంటూ పాడుకుంటూ ఉండేవారు. కన్నుల నీరు కారుస్తూ ఇద్దరూ ఒకరితో ఒకరు దరిద్రం గురించి మాట్లాడుకోవడం కాదు, పట్టెడన్నం మీకు పెట్టలేకపోయాను అది ఆమె ఆర్తి, కట్టుకున్నవాణ్ణి నీకింత అన్నం పెట్టలేకపోయాను, బత్సలాకు ముద్ద తిన్నావు అది ఆయన బాధ. వాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకుని ఏడవలేదు, ఏ జన్మలో చేసిన పాపమో ఈశ్వర. త్యాగరాజ కీర్తనలు అలిసిపోయే వరకు పాడి పాడి తంబురా పక్కన పెట్టి నేల మీద పడి నిద్రపోయేవారు.
అలా ఆర్తితో ఇద్దరూ పాడుకుని పరమేశ్వరుడికి నివేదించిన కారణం చేత తరువాతి కాలంలో భానుమతీ రామకృష్ణ గారు ఎంత లబ్ధప్రతిష్ఠురాలైందో, ఆమె ఎంత ప్రఖ్యాత చలనచిత్ర నటి అయిందో, ఎంత కీర్తి ప్రతిష్టలను సముపార్జించుకుందో మీ అందరికీ తెలుసు. నేను ఎందుకు ఈ మాట మనవి చేస్తున్నానంటే, భాగవతంలో ఒక మాట అంటారు, కలలోనంతన్మున్నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడు ఆపత్సమయంబునన్ని జపదాబ్జాతంబు ఉల్లంబునంతలపన్ అంతనై వచ్చి ఆర్తిహరుడై తన్నైన ఇచ్చున్ సునిశ్చల భక్తిభావములన్ భజించు వారికిడడే సంపద్విశేషోన్నతుల్ అంటారు. పరమేశ్వరుడికి ఒక లక్షణం ఉంటుంది. ఇత పూర్వం నన్ను ఆరాధన చేశాడా చెయ్యలేదా, నన్ను పూజించాడా పూజించలేదా, ఇది ఆయన దృష్టిలో పెట్టుకోడు. ఆర్తితో ఎవరైనా పిలిస్తే గత జన్మలలో మేం చేసినటువంటి పాపం ఈ కష్టం రూపంలో పోతోంది అని వాళ్ళు పరిపూర్ణమైన హృదయంతో నమ్మి, మేము చేసిన పాపాన్ని ఈశ్వరా ఇక్కడితో తొలగించు, ఇక పైన దుఃఖపెట్టకు అని భక్తితో ఆయనని వేడుకోగలిగితే ఆ పాపాన్ని అక్కడతో తొలగిస్తాడు. ఎందుచేత అంటే ఆయన ఈశ్వరుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, సర్వజగన్నియామకుడు. వ్యక్తులు చేసినటువంటి కర్మలను ఆయన తీయలేకపోతే ఈశ్వరుడి కన్నా కర్మ గొప్పదవుతుంది. ఒకనాడు చేసిన పాపాన్ని ఈశ్వరుడు తొలగించగలిగి ఉంటాడు. అందుకే వేం పాపం కటతే యస్మాత్ పాపదహన శక్తిత వెంకటాచలమిత్యేవ నామదేవస్తదాజగుహు అని వ్యాసభగవానుడు భవిష్యోత్తర పురాణంలో. వేం అంటే పాపం తొలగించగలిగిన వాడెవరుంటాడో ఆ ఈశ్వరుడు వెంకటేశ్వరుడు. అయినప్పుడు పాపములను తొలగించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి పరమేశ్వరుడు అపారమైనటువంటి కష్టాన్ని పొందుతున్న వ్యక్తి ఈ కష్టమునకు కారణము నేను గత జన్మలలో చేసిన పాపమే అనేటటువంటి విషయాన్ని దృఢచిత్తంతో నమ్మి పరమేశ్వరుడి మ్రోల నిలబడి విజ్ఞాపన చేసినప్పుడు విని అనుగ్రహించాలనుకున్న భగవంతుడు గత జన్మలలో చేసినటువంటి పాపకర్మలను తొలగించి ఉన్నతగతులను ఎందుకు ఇవ్వడు? ఇచ్చి తీరుతాడు. కానీ ఇక్కడ ఒక పెద్ద ఇబ్బంది ఉంటుంది. ఏమిటా ఇబ్బంది అంటే, దంపతులు ఇద్దరూ ఏకోన్ముఖులు కాలేదనుకోండి, ఎవరి స్వభావం వారిదే అనుకోండి, ఒకరి దృష్టిలో వేరొకరు చేతకాని వారు అవుతారు, నడవడం సాధ్యం కాదు. రథానికి రెండు చక్రాలు సమానంగా ఉన్నప్పుడు రథం నడుస్తుంది తప్ప, ఒక చక్రం పెద్దది, ఒక చక్రం చిన్నది, ఒక చక్రం విరిగిపోయింది, ఒక చక్రం సుదృఢంగా ఉన్నది అయితే ఆ రథం నడవలేదు. అలాగే దంపతులిద్దరూ కలిసి భగవద్భక్తితో, అది వాళ్ళ స్వభావం, వాళ్లకు పుట్టుకతో వచ్చింది. ఒక కష్టం వచ్చింది, ఈ కష్టానికి కారణం నేను ఏదో చేసి ఉంటాను దోషం, ఈశ్వరా ఈ దోషాన్ని మన్నించు అని భక్తితో ఈశ్వరుడికి భర్తగారు చెప్పుకుంటున్నాడు అనుకోండి. మీ చేతకానితనం ఇది, 24 గంటలు అలా భగవంతుడి పాదాలు పట్టుకుంటే తీరుతుందా? మిమ్మల్ని కష్టపెట్టిన వాళ్ళని ఎందుకు ఉపేక్షిస్తారు? తిరగబడడం నేర్చుకోండి అని భార్య ఉద్బోధ చేసిందనుకోండి, భర్త తెగబడవచ్చు. లేదా భార్య ధార్మిక మార్గంలో ఉందనుకోండి, భర్త దాన్ని త్రోసిరాజని, నేను నా సమస్యకి పరిష్కారాన్ని వెతుక్కుంటాను, నేను ఈ సిద్ధాంతములను నమ్మను అని ఉద్రేక స్వభావంతో ప్రవర్తించిన ఇంట్లో ఎన్నైనా ఉండొచ్చేమో కానీ వాళ్ళిద్దరూ మాత్రం మనశ్శాంతిగా ఉండడం సాధ్యం కాదు. కానీ ఇద్దరూ కలిసి ఒక మార్గంలోనే వెళ్ళారనుకోండి, వాళ్ళు ఎన్ని కష్టాలలో ఉండనివ్వండి, వాళ్ళిద్దరూ మాత్రం మనశ్శాంతిని పొందుతారు. మనస్సులు ఏకీకృతం కావాలి, స్వభావములు ఒకటి కావాలి. స్వభావము ఒకటి కాదనుకోండి చాలా ఇబ్బంది వస్తుంది. ఆయనకు ధార్మికమైనటువంటి నడవడి ఇష్టం, ఆమెకు లౌకికమైన భోగములు ఇష్టం, లేదా ఆమెకు భగవద్భక్తి ఎందు ప్రీతి, ఆయనకు కేవలము ఇహమునందు అభివృద్ధిని ధర్మంతో సంబంధం లేకుండా పొందడం ప్రీతి. ఇప్పుడు వాళ్ళిద్దరికీ పడదు. ఇద్దరికీ పడకపోతే పైకి ఎంత ఐశ్వర్యం ఉండనివ్వండి, వాళ్ళు ఎంత చలువరాతి మేడలో ఉన్నట్టు కనపడనివ్వండి, నిజానికి వాళ్ళిద్దరూ మాత్రం మనశ్శాంతిని పొందలేరు. నాకు తగిన ఇల్లాలు ఆమె కాదు అన్న భావన ఆయన ఎందుంటుంది, నాకు తగిన భర్త కాడు అన్న భావన ఆమె ఎందుంటుంది. ఉన్నప్పుడు లోపల ఉడికిపోతూ ఉంటారు. చెట్టు పైకి ఆకుపచ్చగా కనపడుతూ ఉంటుంది, తొర్రలో అగ్నిహోత్రం రగులుతోంది. తొర్రలో అగ్నిహోత్రం ఎవ్వరికీ కనపడదు, కానీ పైకి చెట్టు నవనవలాడుతూ కనపడుతుంది. పైకి చెట్టాపట్టాలేసుకుని తిరగడం దాంపత్యం కాదు, ఇద్దరూ కలిసి ఒకే మార్గంలో ప్రయాణం చెయ్యగలగడం దాంపత్యం. దానికి ఏది కలిసి రావాలి అంటే స్వభావము కలిసి రావాలి. ఇద్దరి స్వభావము ఒక్కటై ఉండాలి. ఒక్కటై ఉందనుకోండి, ఇందాక నేను మీకు ఒక ఉదాహరణ చూపించాను. ఎంత కష్టం రానివ్వండి, భానుమతి గారి తల్లిదండ్రులు ఎలా భగవన్మార్గంలో ప్రయాణించి జీవితంలో చిట్ట చివర అభ్యున్నతిని పొంది నిలబడగలిగారో అలా నిలబడగలుగుతారు. అలా కాకుండా ఒకరికి ఒకరు దాపుగా నిలబడలేకపోయారనుకోండి, స్వభావములు కలవలేదనుకోండి, అది ప్రమాదమునకు వెళ్ళిపోతుంది.
అందుకే సంబంధం చూడడము అంటే కేవలం ఇక్కడో పిల్లాడున్నాడు, అక్కడో పిల్ల ఉంది, వాళ్ళిద్దరినీ కలుపుదామన్నది కాదు. పెద్దలు నిర్ణయించినారు కానా అన్న మాట వెనక అర్థం ఏమిటంటే వాళ్ళిద్దరూ జీవితాంతం అలా ఉండగలరా. ఒక స్త్రీ 80 ఏళ్ళు వచ్చిన తరువాత మళ్ళీ జన్మంటూ ఉంటే ఆయనకే భార్యనవుతాను అనగలిగితే, ఆయన ఎన్ని జన్మలెత్తినా నువ్వే నాకు ఇల్లాలుగా కావాలే అనగలిగితే ఆ దాంపత్యం పండినట్టు. ఎన్నేళ్ళు సంసారం చేసినా నా కర్మ మీరు అని ఆమె, నా కర్మ నువ్వు అని ఆయన అన్ననాడు ఆ దాంపత్యానికి అర్థం ఏముంటుంది? 50వ వైవాహిక సంవత్సరం, 60వ వైవాహిక సంవత్సరం పిల్లలు చేయడానికి, బంధువులు చేయడానికి పనికొస్తుందేమో కానీ వాళ్ళు పొందిన మనశ్శాంతి ఏముంది అందులో? అందుకే స్వభావము అత్యంత ప్రధానము. ఆ స్వభావము ఇద్దరిది కలిస్తే ఆ దాంపత్యం పండుతుంది. శాంతి కన్నా ఐశ్వర్యం లోకంలో ఏముందండి? మనిషికి ఏముంది అన్నదానికన్నా ఎంత ప్రశాంతతను అనుభవించగలుగుతున్నాడు అన్నది ప్రధానం. కరెంటు పోయిందనుకోండి, చీకటిగా ఉంది, ఒక్క దీపం వెలిగించి ఓ గంట సేపు రాదుటోయ్, ట్రాన్స్ఫార్మర్ పేలిపోయిందిట, బాగు చేయడానికి గంట సేపు పడుతుందిట, ఏది సాంబశివాయనరే అని కాసేపు నాలుగు కీర్తనలు వాయించు వీణ మీద వింటాను అంటే, అబ్బా మీరు సంతోషంగా వినడం కన్నా నాకేం కావాలని భార్య వీణ తీసి వీణ వాయిస్తుంటే భర్త ఎంతో సంతోషంగా వింటూ చెక్కిట చేయి చేర్చి తల ఊపుతున్నాడు అనుకోండి, ఇంకా దాంపత్యంలో ఉన్న ప్రశాంతత కన్నా ఏం కావాలి? అది దాంపత్యం అంటే. స్వభావములు ఒకటి కావాలి. అంతేకాని ఆమె వీణ తీసి వాయిస్తుంటే టింగు టింగుమంటూ నువ్వు ఆ వీణ 24 గంటలు సాధన అని చెప్పి ఆయన విసుక్కుని, మీకేం తెలుసు గాడిదకి గంధపు వాసన ఏం తెలుస్తుందని వీణ.